ఈరోజు సగ్గుబియ్యంతో క్రిస్పీగా బుర్రల్లా పొంగే వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా లేదంటే పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా సగ్గుబియ్యంతో వడలు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక కప్పు నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టండి, లేదంటే త్రీ టు ఫోర్ అవర్స్ అయినా నానబెట్టండి. సగ్గుబియ్యం బాగా నాని ఇలా మెత్తగా అవ్వాలి. నీళ్లు మొత్తం పీల్చేసుకొని ఇలా పొడి పొడిలా అవ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉండే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే పల్లీ పొడి వేసుకొని కలుపుకోవాలి. అలాగే రెండు బంగాళదుంపల్ని ఉడికించి తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని కూడా సగ్గుబియ్యంలో వేసి బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యంలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్, సన్నగా తరిగిన కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, రాక్ సాల్ట్, జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా వేసి అంతా కలిసే విధంగా కలపాలి. ఇప్పుడు చేయిని కొంచెం తడి చేసుకొని కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి రౌండ్గా చేసుకొని ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ వడలని బాగా వేడెక్కిన నూనెలో వేసి కాల్చుకోవాలి. నూనె మీద చిల్లకుండా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసి కాలనివ్వండి. వడలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాలనివ్వండి. వడల్ని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఎర్రగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలాగే మిగతావన్నీ కూడా వడలుగా ప్రిపేర్ చేసుకొని ఎర్రగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ వడలకి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేసుకున్నాను. పల్లీ చట్నీ అయినా పర్వాలేదు, కొబ్బరి చట్నీ అయినా పర్వాలేదు. పల్లీలు కొబ్బరి మిక్స్ చేసి చేస్తాం కదా చట్నీ, అలా అయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి. అసలు చట్నీ ఏమీ లేకున్నా ఉత్తగా తిన్నా కూడా చాలా బాగుంటాయి ఈ వడలు. చూసారు కదా ఎంత బాగా ఈ వడలు పొంగాయో. వేడివేడిగా తిన్నారంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.